Hello friends, welcome to Padma tale Padma Nadiminti Tales అనమాట. అంటే లాక్స్ తీసి వాళ్ళ టేల్స్ పెట్టాను. నాది ఇంకొక ఛానల్ పెట్టాను బేబక్క లాక్స్ అని, అది కూడా చూడండి. బేబక్క లాక్స్ అని కొడితే అది కూడా వస్తుంది, అది కూడా చూడండి. అందులో నా నిత్య పూజలు, దేవీ నవరాత్రి పూజలు ఇవన్నీ పెడుతున్నాను. నేను నిత్యం చేసే కార్యం అవన్నీ పెడుతున్నాను. ఇందులో కథలు మాత్రం చెప్తున్నాను. ఇవైతే ఇవాళ ఏంటంటే ఇవాళ కూడా ఆడదాని ఆడవాళ్ళకి సంబంధించింది కొంచెం చెప్తూను, మంచి ఆడవాళ్ళకి ఎంత ఓర్పు ఉండాలనే ఓర్పు, మా మాట్లాడే శక్తి ఎలా ఉంటుందో దాని గురించి చిన్న కథ చెప్తున్నాను. స్కిప్ చేయకుండా వినండి. ఏంటంటే ఆడవాళ్ళకి అంచనా వేయడం చాలా తెలుస్తుంది. అవతల మనుషుల మెంటాలిటీ కనుక్కోవడం బాగా తెలుస్తుంది. ఆడవాళ్ళకి తెలిసినంతగా మగవాళ్ళకి తెలియదు, ఇంకెవ్వరికీ తెలియదు. ఆడవాళ్ళు అంత బాగా కనుక్కోగలుగుతారు. దాని గురించినేమో ఒక ముని ఒక శిష్యుడు గురించి కథ అన్నమాట. అతను అగ్ని గురించి, అతని ఇంట్లో ఒక వస్తువు ఉంటుంది, ఆ వస్తువు గురించి అతను అంచనా తక్కువ వేస్తాడు. ముని ఆ వస్తువు గురించి చెప్తాడు. అది కథ సారాంశం. స్కిప్ చేయకుండా వినండి. అలాగే ఆడదానికి ఓర్పు కూడా ఎక్కువే. మనిషికి ఓర్పు ఉంటేనే ఏదైనా సాధించగలం. లేదా ఆడదానికి ఓర్పు తక్కువ ఉన్న ఆడ సంసారాలు కొంచెం కష్టాల్లోనే ఉంటాయి. ఎంత ఓర్పు ఉంటే అంత సంసారం అంత సాఫీగా సాగుతుంది. ఇది ఈ రెండింటికి సంబంధించి ఒక చిన్న మంచి కథ చెప్తున్నాను, అది వినండి స్కిప్ చేయకుండా. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నా కొత్త ఛానల్ కూడా బేబక్క లాగ్స్ చూసి అది కూడా కామెంట్లో పెట్టి ఎలా ఉందో కా నాకు చెప్పండి. Welcome అండి కథకి. అనగా అనగా ఒక ఊర్లోని ఒక సన్యాసి ఉంటాడు. చాలా మహిమగల సన్యాసి అన్నమాట. అతనికి అన్నీ తెలుసు. అయితే ఆ సన్యాసి భిక్షకు వస్తూ ఉంటాడు. సన్యాసులు ఎక్కువగా వండుకోరు కదా, వాళ్ళు భిక్ష చేసుకొని వాళ్ళకి ఆ రోజు ఏ భిక్ష దొరికితే అదే తిని ఉండిపోతారు తప్పితే, దొరకకపోతే మంచినీళ్ళు తాగి పస్తుంటారు తప్ప వాళ్ళు వండుకోరు. సన్యాసులు వండుకోకూడదని ఒక రూల్ ఉందన్నమాట. అయితే వస్తారు, వస్తూ ఉంటేను ఒక ఇంటి దగ్గరికి వచ్చి ఒక ఇంటి దగ్గరికి భిక్షాందేహి నారాయణ హరి నారాయణ హరి అంటుంటాడు. అప్పుడు ఆ ఇంట్లోంచి ఒక అతను వస్తాడు. ఒక అతను వచ్చి గబగబా వచ్చి నాకు అతనికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టి అతని కాళ్ళ మీద పడిపోయి, స్వామి మీరు భిక్ష భిక్ష కోసం మా ఇంటికి వచ్చారు, చాలా సంతోషం. కానీ నేను ఏమిటి ఇవ్వగలను మీకు, నా దగ్గర ఏముంది, నా ఇంట్లో మూడు రోజుల నుంచి మా ఇంట్లో వాళ్ళందరూ పస్తులు ఉంటున్నారు, చాలా హీన దశలో ఉన్నాను నేను, నా దగ్గర అస్సలు ఏమీ లేదు మీకు ఇవ్వడానికి, నేను చాలా అంటే చాలా భేదవాడిని అని ఇలా అంటే తనకున్న నా భార్యము ఎంతో ఓర్పు గలది, ఎంతో తెలివైంది, మూడు రోజుల నుంచి పిల్లలకి నచ్చజెప్పుకుంటూ ఏదో గడుపుకుంటూ వస్తుంది, ఏదో గడుపుకుంటూ వస్తుంది తప్పితే మూడు రోజులు పిల్లలకి కానీ మా ఇంట్లో కానీ ఎవరికి ఏమీ లేవు, మంచినీళ్ళు తాగి పడుకుంటున్నాను స్వామి, ఇంతకన్నా దరిద్రం ఏముంది నా అంటేను నీ నువ్వు నీ అంత ధనవంతుడు ఈ భూమి మీదే లేడంట. అదేంటి స్వామి అలా అంటారు, నా భార్య కూడా అలాగే అంటుంది, నా మనసు కనుక్కొని నీ మీ అంత ధనవంతుడు మనంత అదృష్టవంతులు లేరు, మీ అంత ధనవంతుడు లేడు, మీరు ఎందుకండి బాధపడతారంటుంది. కానీ నాకెక్కడా అదృష్టం కనిపించట్లేదు, నాకెక్కడా ఇది ధనం కనిపించట్లేదు, నేను ఎలా ధనవంతుడిని అవుతాను అంటేను, నీ భార్యకి ఎంత ఓర్పు, ఎంత మా నీ మనసును ఎరిగింది, ఆడవాళ్ళకండి ఓర్పు ఎక్కువ, అలాగేను అవతల వాళ్ళ మనస్తత్వాన్ని బాగా పసిగట్టగలరు ఆడవాళ్ళు, అందుకని బాబు నువ్వు నీ భార్య నేను బాగా పసిగట్టింది, మీ సంసారాన్ని ఎంత ఓర్పుగా ఎదుగొస్తుంది అని చెప్పి చెప్తాను, నేను నీ ఇంట్లోకి వస్తాను పదా అని చెప్తారు. లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికల్లాను చూడండి స్వామి, నా ఇంట్లో ఏమీ లేదు, నేను పరమదరిద్రుణ్ణి అనేసలా భార్య అంటుంది. ఆ మాటే అనద్దంటానండి, ఓర్పుతో ఉండాలి కదా, మనకి ఏమో ఏమో ఎప్పుడు ఏది వస్తుందో తెలిసి కలిసి వస్తుందో మనకు తెలియదు కదా అంటాను. స్వామి చూడండి మా వారు ఇలాగే అంటున్నారంట. అప్పుడు స్వామి సరే నేను చెప్తానమ్మా అని చెప్పి చెప్తారు. ఇదేమని ఏమిటి చేస్తారు స్వామి చూడండి. అయితే ఇంట్లోకి వెళ్ళిన తర్వాత స్వామి అంటారు మేడం, నీ అంత ధనవంతుడు ఎవరూ లేరు, నువ్వు అందరినీ నువ్వు తలుచుకుంటే ఎంతమందినైనా ధనవంతులు చేయగలవు, నువ్వు అంత ధనవంతుడివి, నీ భార్య చెప్పింది కరెక్టు, ఆవిడ ఎంత ఓర్పుగా ఉండబట్టే నీ ఇల్లు ఇంత ఎత్తిల్లుతుంది నీకు చూడు అంటారు. స్వామి నాకు పూర్తిగా విరుద్ధంగా మాట్లాడుతున్నారు మీరు, నేనేమో ఏమీ లేదు దరిద్రుడిని, తినడానికి తిండి లేదంటేనేమో మీరు ధనవంతుడు అంటారు, నేను ఇంకా పది మందిని ధనవంతులు చేశాను, ఎలాగ స్వామి, ఏమిటి స్వామి మీరు చెప్పేది, నాకేం అర్థం కావట్లేదు అంటే అప్పుడు చెప్తాడు, నీ భార్య ఓర్పు, నీ భార్య ఇతరుల మనుషులను ఇతర మనుషుల్ని ఎలా అంచనా వేసి ఇతరుని ఎలా ఎంత చక్కగా ఆకట్టుకుంటుందో దానివల్లే నీకు అన్నీ కలిసి వస్తాయినైనా, ఇప్పుడు చూడు నేను ఒకటి చెప్తాను నీకు అని అక్కడ రాయి ఉంటుంది. ఆ రాయిని చూ చూ అదేమిటి నాయనా అంటాడు. ఆ రాయి చూపించి అదేమిటి నాయనా అక్కడ ఉంది ఆ గోడ దగ్గర అంటే రాయి స్వామి అంటాడు. అది రాయి, ఆ రాయి కాదు నాయన అంటాడు. రాయే స్వామి అని తను చెప్తూ ఉంటాడు. అయితే ఆ సన్యాసి ఆ రాయిని చేతిలో తీసుకుని, నాయన ఇది ఏమిటి నాయన అని మళ్ళీ అడుగుతాడు. అది రాయి స్వామి అంటాడు. నేను రాయిగా భావించట్లేదు స్వామి అంటాడు స్వామి సన్యాసి అంటాడు. అనేసరికల్లాను రాయి స్వామి మీరు భావించినా భావించకపోయినా వేల కొలది మంది మనుషుల్ని తీసుకొచ్చి నేను మీకు నిరూపిస్తాను ఇది రాయి అని చెప్పిస్తాను అంటాడు. వేల కొలది కాదు ఎంతమంది తెచ్చినా ఇది రాయి కాదని నేను చెప్తాను అని చెప్తాడు సన్యాసి. అప్పుడు సన్యాసి అంటారు, వేల కొలది చెప్పిన వాళ్ళ మాటలు నమ్ముతావా, ప్రత్యక్షంగా కనిపించింది నువ్వు నమ్ముతావా? నేనైతే ప్రత్యక్షంగా కనిపించింది నమ్ముతున్నాను, ఇది రాయిలా లేదు నాకు అంటాడు. స్వామి మీకు అది రాయిలా కనిపించకపోతే మరి ఏమని కనిపిస్తుంది, ఏమిటి దాంట్లో మీకు ఏం కనిపించింది? నాకైతే రాయి అని తెలుసును అంతేను, మీకేం కనిపించిందో నాకు చెప్పండి స్వామి, నాకు వివరించండి అని అడుగుతాడు. అయితే స్వామి స్వామి అడుగుతారనమాట, ఈ రాయి బయట నుంచి వచ్చిందా నీ ఇంట్లోనే ముందు నుంచి ఉందా అని అడుగుతాడు. ఈ రాయి ముందు నుంచి నా ఇంట్లోనే ఉంది స్వామి, బయట నుంచి వచ్చింది కాదు అంటాడు. అంటేను ఇతను అంటాడనమాట, నువ్వు అప్పుడు స్వామి అంటారు, ఇందులోని ఒక మహిమ ఉందని నాకు అనిపిస్తోంది అంటాడు. అనేసరికల్లా గృహస్థుడు, అది మీ దృష్టి దోషం స్వామి, అంతకన్నా ఏమీ కాదు, ఇది మామూలు రాయి అంటేను. అప్పుడు స్వా సన్యాసి అంటే అనమాట, దృష్టి దోషం నాది కాదు నీది, ఇది ఒక మహత్తరమైన రాయి, ఇది నువ్వు కనుక్కోలేకపోతున్నావు, నేను కనుక్కున్నాను అని చెప్పి చెప్తా, ఎలా కనుక్కున్నానో నీకు చెప్తాను చూడు అని చెప్తాడు. అప్పుడు సన్యాసి అడుగుతారు, చెప్తారనమాట, నువ్వు ఎప్పుడైనా స్పర్శవేది గురించి విన్నావా అంటే, ఆ విన్నాను స్వామి, ఆ స్పర్శవేదిని ఇనుముకి తగిలిస్తే అది బంగారంగా మారుతుంది అని. అయితే అప్పుడు చెప్తాడు, ఓరి పిచ్చివాడా, ఇదే ఆ స్పర్శవేది రాయి అనేది, ఇది దేనికి తగిలితే, ఇది ఇనుముకి తగిలిస్తే బంగారంగా మారుతుంది, నీ ఇంట్లో ఇంత మహిమగల రాయి ఉండి కూడా నువ్వు గుర్తించలేకపోయావు, నా దగ్గర ఏమీ లేదంటున్నావు, నీ భార్య ఓర్పుతోటి తెలివితేటలతోటి నీ మనో ఇది గ్రహించి ఎన్నో చెప్తున్నా నువ్వు వినట్లేదు, ఇది స్పర్శవేదేను, నువ్వు అది ఆవిడ చెప్పినట్టు నువ్వు వినుండి ఇది ఏమైనా ప్రయత్నం చేస్తుంటే నీకు బాగుండేది, నువ్వు చేయలేదు, సరేను అయింది ఏదో అయిపోయింది, నీ దగ్గర ఇనప సామాన్లు ఏమన్నా ఉంటే పట్టరా అంటే ఆయన దగ్గర ఉన్న ఉన్నాయి స్వామి తెస్తానని కుంపటి, ఇత్తి ఇనప గిన్నెలు, ఇత్తడి గిన్నెలు ఏవో అన్ని రకరకాల సామాన్లు అన్నీ తెచ్చి పెడతాడు. అతను తెచ్చి అన్ని ఆ సామాన్లు అన్ని ఇత్తడి సామాన్లు అన్నీ ఇనప సామాన్లు అన్నీ పెడతాడు కదా. పెట్టగానే ఈ స్పర్శవేది స్వామి ఏం చేస్తారు, స్పర్శవేదికి తగిలిస్తారు. తీసుకెళ్ళి స్పర్శవేది వాటి అన్నిటి మీద పెడితే అవన్నీ బంగారంగా తళ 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 మెరిసిపోతూ ఉంటాయి. అతను అప్పుడు అతను శిష్యుడు కూడా ఆశ్చర్యపోతాడు ఆ వ్యక్తి, అబ్బా స్వామి నిజమైన మీరు చెప్పింది, ఇది స్పర్శవేదిక అని. అప్పుడు గురువు నువ్వు ఎప్పుడన్నా ఒప్పుకుంటావా ఇది స్పర్శవేది అని? అన్నా ఇది స్పర్శవేది స్వామి అంటే, ఇప్పుడు ఎవరన్నా దీన్ని రాయి అంటే ఒప్పుకుంటావంటే, లేదు స్వామి ఒప్పుకొని, ఇది స్పర్శవేది, ఎందుకు ఒప్పుకుంటాను, ఇప్పుడు ప్రత్యక్షంగా చూసిన తర్వాత కూడా నేను ఎలా ఒప్పుకుంటాను స్వామి అని చెప్ప. అయితే అప్పుడు మళ్ళీ గురువుగారు అడుగుతారు, ఇప్పుడు నీతో సమానమైన ధనవంతులు ఎవరన్నా ఉన్నారంటే, లేదు స్వామి నేనే ధనవంతుడిని. నాయనా నువ్వు ఇప్పుడు తలుచుకుంటే ఎంతమందినైనా లక్షాధికారిని కోటీశ్వరుని ధనవంతుల్ని చేయగలవు, అంతేగాని నువ్వు లే దీన్ని రాయి రాయి అని నువ్వు పెట్టుకుని కూర్చున్నావు, ముందు నుంచి ఇంట్లో నీ నీ ఇంట్లో ఈ రాయి ఉంది, రాయి ఉన్నా కూడా నువ్వు దీని యొక్క మహిమను కనుక్కోలేకపోయావు, చూసావా, ఇంకా నువ్వు తొందరపడి ఈ రాయిని విసిరేసి లేదా ఏదో చేసేసి నష్టాన్ని కొని తెచ్చుకోలేదు, అది ఎవరి వల్ల? నీ భార్య వల్ల. నీ భార్య ఎంత ఓర్పుగా సంసారాన్ని నెట్టుకుని వస్తుంది, ఎంత చక్కగా అన్ని మనసు ఎరిగి అందరితోటినో చక్కగా ఉండబట్టే ఊర్లో అందరూ కూడా నీకు ఈ మాత్రం నివాసానికి ఇల్లు ఇచ్చారు, నువ్వు ఉండగలుగుతున్నావు కనీసం నివసించడానికి, ఇది జరిగింది నాయన, అంతేగాని నువ్వు ఊరికినే ఇది రాయి అనకు, ఏ నువ్వే కాదు ఎవరన్నా రాయి అన్నా కూడా నువ్వు ఒప్పుకోవు కదా ఇప్పుడు ఇంకా. అప్పుడు శిష్యుడు అంటాడనమాట, స్వామి ఈ రాయి ఇన్నాళ్ళ నుండి ఇంట్లో ఉన్నాను, ప్రతిరోజు పస్తులుండి ఏడుస్తూ కూర్చున్నాను, దీని మహిమను కనుక్కోలేకపోయాను స్వామి అంటే, అప్పుడు అవును నాయన, ఇది మొన్న ఎప్పటి నుంచో ధనవంతుడివే, ఇంట్లో ఇది ఎప్పటి నుంచో ఉంది, కానీ నువ్వు కనుక్కోలేక ఇన్ని బాధలు పడుతున్నావు, ఇప్పుడు ఎన్ని వేల మందినో ధనవంతులు చెయ్యొచ్చు, నీకు చేతనైన సాయం చెయ్యి అని చెప్తాడు. చూసేవా నాయన నువ్వు ఈ రాయి ఉండే నువ్వు కనుక్కోలేకపోయావు దీని మహిమని. భగవంతుడు మనకి ఎప్పుడు ఏదో ఒక రూపంలో సాయం చేస్తూనే ఉంటాడు. అదే మనం గుర్తించాలి, గుర్తించి తెలుసుకోవని చక్కగా ఉండాలి, అన్నీ మనం కనుక్కోవాలి, అప్పుడు మనం చక్కగా ఉంటాము. అంతేగాని ఇలాగ ఇది ప్రతి వస్తువుని చిన్నతనం చిన్న చూపు చూసి పక్కన పెట్టకూడదు. ఎందులో ఏ ఏ రాయిలో అంటారు చూసారా, ఏ పుట్టలో ఏ పాము ఉందని, ఏ రాయిలో ఏ మహిమ ఉందో తెలియదు కదా మనకి. అందుకే ఇవన్నీ చేసుకుని అందరికీ చక్కగాను సాయం చేస్తూ సుఖంగా జీవించిన ఆయన అని చెప్పి ఆ గురువుగారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలాగే అతను ఊర్లో వచ్చిన వాళ్ళందరికీ కూడాను ధన సాయం చేస్తూను, తను నాకు వచ్చేసింది నేనే దాచుకుందాం అని కాకుండా ధన సాయం చేస్తూ ఆ రాయి వల్ల అందరికీను ఎవరికి ఏ అవసరం ఉంటే అవసరాలు తీరుస్తూ అందరి కష్ట సుఖాలు ఆలోచిస్తూ తీరుస్తూ భార్యాభర్త చక్కగాను ఊర్లో అందరి కష్టాలు అలా అంటే పూర్వం నడిచి వెళ్ళే రహదారిని వెళ్ళే వాళ్ళందరికీ పిలిచి ఇంత అన్నం పెట్టి వాళ్ళకి తోచిన సాయం చేసి ఎంతో సంతోషంగా ఉండేవారండి. ఇది ఈ దీంతోపాటు గురువుగారు చెప్పినట్టు భార్య యొక్క విలువను గుర్తించండి ఎవరైనాను. అతను చెప్పింది అదే కదా, భార్య నీ మనసు ఎరిగి నీ నీ మనస్తత్వం చదవగలదు. ఆడవాళ్ళు ఎప్పుడైనా ఎదుటివాళ్ళ మనస్తత్వాన్ని బాగా చదవగలరు నాయన, నువ్వు వాళ్ళని నమ్ము అని చెప్పారు మధ్యలో గురువుగారు, అదొకటి చెప్పారు. అయితే గురువుగారు చెప్పారు కదా, ఆడవాళ్ళకి ఓర్పు ఎక్కువ ఉంటుంది, వాళ్ళ ఓర్పుని మీరు పరీక్షించకండి, అంతేకాదు వాళ్ళకి ఇతరుల మనస్తత్వం తెలుసుకునేది కూడా ఉంటుంది, కాబట్టి మీరు వాళ్ళని అనవసరంగా చిన్న చూపు తక్కువ అంచనా వేయకండి అని చెప్పారు గురుగారు. అప్పటి నుంచి ఆయన కూడా భార్యకు విలువ ఇచ్చి చేస్తున్నాడు. ఏ వస్తువు అయినా మనం కూడా ఇంట్లో ఉన్నది ఎందుకు అని పనికిరాదని పారేయకుండా కొన్ని రోజులు ఉంచి దాన్ని పరీక్షించి అప్పుడు బయటపడేయడం ఈ కథ వల్ల మనం తెలుసుకున్నాం. ఓకే, సరేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈ కథ? మీరు కూడా మన ఆడవాళ్ళ గురించి సంబంధించిన కథ ఇది. మనం ఎంత ఓర్పుగా ఉంటే అంత మన ఇంట్లో ఇంట్లోని అంత సవ్యంగా ఇల్లంతా నడుస్తుంది. కాబట్టి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.